సో ఏ స్టేజ్లో ఉన్నప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ చేస్తే రిజల్ట్ బాగుంటుంది?
మనకి ఎప్పుడైనా ఎర్లీ స్టేజ్ అనేది కొంచెం బెటర్ అండి. ఎర్లీ బ్రెస్ట్ కార్సినోమా అంటాం, అది బెటర్. అది
సార్, అసలు ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి ట్రీట్మెంట్స్ ఎట్లా అవైలబుల్గా ఉంటాయి? అసలు ఏ ట్రీట్మెంట్స్ ఉంటాయి?
మనకి ఎర్లీగా వచ్చారనుకోండి, ఎర్లీ బ్రెస్ట్ కార్సినోమా అని చెప్పాం కదా, ఆ క్యాన్సర్ వస్తే కనుక మనం డైరెక్ట్గా ఆపరేషన్ చేసేస్తాం.
ఎలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి?
ఎవరికైనా చిన్న గడ్డలాగా ఏమన్నా మనకి పాల్పేట్ చేస్తే అంటే మనం చూసుకున్నట్టు తెలిసిపోతుంది.
సో అసలు ఈ బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉండాలి అంటే అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బేసిక్గా ఉమెన్?
దానికి మెయిన్ మనకి ఫస్ట్ రిస్క్ ఫ్యాక్టర్స్ తెలుసుకోవాలండి. దేనివల్ల మనకి బ్రెస్ట్ క్యాన్సర్స్ తెలుసుకుంటే అవి నివారించడం ఈజీ అవుతుంది.
అసలు ప్రివెంట్ చేయొచ్చు అంటారా? కంప్లీట్గా ఒక ఉమెన్ బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడకుండా ఉండొచ్చు అంటారా?
ఎర్లీగా డయాగ్నోస్ చేయగలిగితే కనుక సర్వైవల్ రేట్ పెరుగుద్ది మనకి.
అసలు ఫీమేల్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది అని మనం ఎలా తెలుసుకుంటాం? నమస్తే, welcome to our channel. ఈరోజు మనం కంప్లీట్గా ఫీమేల్ బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించిన విషయాలను తెలుసుకుందాం. అండ్ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ మనోజ్ కుమార్ సిస్టు. సో ఆయన మెడికవర్లో చేస్తున్నారనమాట, జనరల్ సర్జన్. సో అన్ని విషయాలు ఆయనతో ఒకసారి మాట్లాడదాం. Hi sir. Hello సార్, నమస్తే సార్.
నమస్తే అండి.
యాక్చువల్లీ కంపారిటివ్లీ మెన్ ఫీమేల్లో మనం ఎక్కువ బ్రెస్ట్ క్యాన్సర్స్ చూస్తాం. సో ఎందుకని?
ఓకే, ఫస్ట్ ఫిమేల్లో మనకి రొమ్ములో ఉండే కొవ్వు కణాలు ఎక్కువ ఉంటాయండి. మేల్స్లో కంపేర్ చేస్తే ఫిమేల్స్లో రొమ్ములో ఉండే కొవ్వు కణాలు ఎక్కువ ఉండడం వల్ల దాని మీద హార్మోన్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల మనకి గడ్డలు ఫామ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు రజస్వలు అంటాం మనం, అది త్వరగా అయిన వాళ్ళు, లేదు అంటే కనుక మెనోపాజ్ అని ఫిమేల్స్లో చూస్తాం మనం. అంటే 45 years దాటిన మెనోపాజ్ వస్తుంది అంటాం కదా, ఆ మెనోపాజ్ లేట్గా అయిన వాళ్ళు కానీ మనకి ఈస్ట్రోజన్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుందన్నమాట. సో దానివల్ల ఫిమేల్స్లో ఎక్కువగా మనం చూస్తాం బ్రెస్ట్ కార్సినోమాలు. మేల్స్లో కంపేర్ చేస్తే రొమ్ములో మనకి ఫ్యాట్ పర్సెంట్ చాలా తక్కువ ఉంటుంది. సో దాంతో పోలిస్తే ఫిమేల్స్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి మోస్ట్గా ఫిమేల్స్లో చూస్తాం. అండ్ ఇండియాలో సర్వే ప్రకారం ప్రతి 28 members are 30 members ఫిమేల్స్లో ఒకరికి బ్రెస్ట్ కార్సినోమా వచ్చే ఛాన్సులు ఉంటాయన్నమాట.
Okay. So actually most of the ఫీమేల్లో breast cancer వస్తుంది. బట్ అసలు ఫీమేల్లో బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది అని మనం ఎలా తెలుసుకుంటాం?
ఫిమేల్స్లో బ్రెస్ట్ కార్సినోమా ఉందని ఎలా తెలుసుకుంటాం అంటే ఫస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్, అంటే ఫిమేల్స్ వాళ్ళకి వాళ్ళే ఎగ్జామిన్ చేసుకోవచ్చు. ఏదైనా చిన్న గడ్డలాగా ఫామ్ అవుతుందండి, అది అంటే అన్ని గడ్డలు క్యాన్సర్ అని చెప్పట్లేదు, బట్ గడ్డ ఫామ్ అయినప్పుడు మనం ఏం చేయాలంటే డాక్టర్ కన్సల్ట్ అయ్యామనుకోండి, అది కొవ్వు గడ్డ అవ్వచ్చు, లేదు అంటే క్యాన్సర్ అవ్వచ్చు.
ఓకే.
సో అలా మనం మనకి మనం అంటే ఫిమేల్స్ మాత్రమే సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకుంటే 20 years దాటిన వాళ్ళ తర్వాత ఎనీ ఫిమేల్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ రెండు సార్లు కనుక, అంటే రెండు వైపులు కానీ రొమ్ము మనకి చూసుకుంటే ఏమైనా కాయలాగా కంతలాగానే అనిపించింది అనుకోండి, అప్పుడు డాక్టర్ దగ్గర కన్సల్ట్ చేస్తే తను టెస్టులు చేసి చెప్పగలరు మనం.
ఓకే.
సో అట్ the age, అసలు ఏ ఏజ్లో ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఈ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవాలంటారు?
20 ఇయర్స్ దాటిన తర్వాత ఎవరికైనా రావచ్చండి. అంటే యంగ్గా ఉన్న వాళ్ళకి రాదు అని కాదు, కానీ మోస్ట్లీ యూజువల్గా వచ్చేది ఏంటంటే 35 to 40 years దాటిన వాళ్ళు ఎక్కువగా వస్తుంది అనమాట మనకి బ్రెస్ట్ కార్సినోమా.
ఓకే.
కానీ 20 ఇయర్స్ దాటిన తర్వాత మనకి బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట.
ఓకే.
అంటే అది కొవ్వుగడ్డ అవ్వచ్చు, లేదు కణితి వేరేది అవ్వచ్చు, లేదు క్యాన్సర్ అవ్వచ్చు. అది టెస్టులు చేస్తే కానీ మనం చెప్పలేమన్నమాట.
సో ఓకే, మీరు సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేసుకోమని చెప్పారు. బట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ చేస్తున్నప్పుడే మనకు అసలు ఆ కణం ఉంది, ఆ క్యాన్సర్ కణం ఉంది బ్రెస్ట్లో అని చెప్పి ఎట్లా ఐడెంటిఫికేషన్ చేయాలి?
అంటే ఇప్పుడు చూడండి, కొన్ని కొన్ని అంటే కొవ్వుగడ్డలు అంటామండి, ఫైబ్రోయినమ్ అంటాం. కొవ్వుగడ్డలు అనుకోండి, మనం చర్మానికి అతుకుపోవు అనమాట. అది మనకి క్యాన్సర్ గడ్డలు ఎలా ఉంటాయంటే చర్మానికి అతుకుపోయి ఉంటాయి.
ఓకే.
అంటే మనం కదిపించిన కదలవు అనమాట అవి. కొవ్వుగడ్డలు అలా కాకుండా మనకి బ్రెస్ట్ టిష్యూ ఆల్రెడీ మనకి ఫ్యాట్ అంత ఉంటుంది కాబట్టి దానిలో ఈజీగా మూవ్ అవుతూ ఉంటుంది కొవ్వుగడ్డలు. వేరే మనం క్యాన్సర్ గడ్డలు వచ్చేపాటికి అవి మన స్కిన్కి టైట్గా అతుకుపోయి ఉంటాయి. మన రొమ్ముతో ఉన్న స్కిన్ ఉంటుంది చూడండి, కవర్ చేసి ఉంటుంది, ఆ స్కిన్కి టైట్గా అతుకుపోయి ఉంటాయి అనమాట. అండ్ దాన్ని మనం స్కిన్ దాన్ని సపరేట్ చేయలేం దాన్ని. అలాంటప్పుడు ఖచ్చితంగా మనం డాక్టర్ కన్సల్ట్ చేయాలి.
ఓకే. ఓకే. సో అసలు బ్రెస్ట్ క్యాన్సర్లో ఎన్ని రకాలు ఉంటాయి సార్?
మనకి బ్రెస్ట్ క్యాన్సర్ ఓవరాల్గా చూస్తే కనుక ఒక 3 టైప్స్ అని చెప్తామండి క్లినికల్గా మనం. అది ఎలా అంటే ఒకటి ఎర్లీ బ్రెస్ట్ కార్సినోమా అంటాం. అంటే తొందర ఫస్ట్ స్టేజ్లో ఉందని అర్థం. తర్వాత లోకల్ అడ్వాన్స్ బ్రెస్ట్ కార్సినోమా అంటాం. అంటే కొంచెం అటు అంటే అడ్వాన్స్డ్ కాదు, అలా అని చెప్పేసి ఎర్లీ కాదు, మధ్య రకం అన్నట్టు.
Okay.
And advanced breast carcinoma అంటే చెప్తాం. 3 రకాలు ఉంటాయి మనకి.
ఓకే.
మన క్లినికల్గా చూసే వాటిలో 3 రకాలు ఉంటాయి. అవి టెస్టులు చేసిన తర్వాత దాన్ని బట్టి మనం చెప్పాలి, అది పెథలాజికల్గా చెప్పాలి.
సో ఏ స్టేజ్లో ఉన్నప్పుడు మనం డాక్టర్ని కన్సల్ట్ చేస్తే రిజల్ట్ బాగుంటుంది?
మనకి ఎప్పుడైనా ఎర్లీ స్టేజ్ అనేది కొంచెం బెటర్ అండి. ఎర్లీ బ్రెస్ట్ కార్సినోమా అంటాం, అది బెటర్. అది లోకల్ అడ్వాన్స్డ్ అంటే దానికి కీమోథెరపీ, రేడియోథెరపీ ఇచ్చిన తర్వాత అప్పుడు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఎర్లీ బ్రెస్ట్ కార్సినోమా అనుకోండి, మనం డైరెక్ట్గా ఆపరేషన్ చేసి రేడియోథెరపీ ఇస్తే రిజల్ట్స్ చాలా బాగుంటాయి.
ఓకే.
అండ్ అడ్వాన్స్డ్ అంటే మనం ఆల్రెడీ మనకి ఛాతీకి కానీ, అంటే లంగ్స్ అంటాం కదా, లంగ్స్కి కానీ లేదంటే ఎముకలకు కానీ వాటికి ఆల్రెడీ మనకి క్యాన్సర్ వెళ్ళిపోయి ఉంటుంది.
ఓకే.
ఆ స్టేజ్లో ఆపరేషన్ చేసిన ఉపయోగం ఉండదు అనమాట. సో అంత ఎర్లీగా డయాగ్నోస్ అయ్యి అంత ఎర్లీగా మనం ట్రీట్మెంట్ చేయగలిగితే అంత రిజల్ట్స్ బాగుంటాయి.
ఓకే. సార్, అసలు ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి సంబంధించి ట్రీట్మెంట్స్ ఎట్లా అవైలబుల్గా ఉంటాయి? అసలు ఏ ట్రీట్మెంట్స్ ఉంటాయి?
మనకి ఎర్లీగా వచ్చారనుకోండి, ఎర్లీ బ్రెస్ట్ కార్సినోమా అని చెప్పాం కదా, ఆ క్యాన్సర్ వస్తే కనుక మనం డైరెక్ట్గా ఆపరేషన్ చేసేస్తాం. అంటే సైజ్ బట్టి, మన సైజ్ 4 సెంటీమీటర్స్ కన్నా తక్కువ ఉందనుకోండి క్యాన్సర్ గడ్డ, డైరెక్ట్గా మనం ఆపరేషన్ చేయొచ్చు.
సర్జరీ.
చేసిన తర్వాత కీమోథెరపీ, రేడియోథెరపీ ఇస్తే సరిపోతుంది.
ఓకే.
అలా కాకుండా కొంచెం అడ్వాన్స్ వచ్చారనుకోండి, అంటే లోకల్ అడ్వాన్స్ స్టేజ్ అంటాం, మిడిల్ స్టేజ్ అంటాం. దానిలో ఫస్ట్ క్యాన్సర్ గడ్డ కొంచెం పెరిగి ఉంటుంది, అంటే సైజ్ పెరిగి ఉంటుంది కాబట్టి అప్పుడు ఆపరేషన్ చేస్తే అంత ఈజీగా అవ్వదన్నమాట. దానికి ఏం చేస్తామంటే మనం ముందే రేడియోథెరపీ, కీమోథెరపీ ఇస్తాం.
ఓకే.
ఇచ్చిన తర్వాత గడ్డ కొంచెం కరుగుద్ది అన్నమాట మనకి. కరిగిన తర్వాత అప్పుడు ఆపరేషన్ చేసి తర్వాత మళ్ళీ రేడియోథెరపీ ఇవ్వాలి. కొంచెం ప్రాసెస్ పెద్ద అయిపోతుంది.
అవును.
అందుకే ఎర్లీ బ్రెస్ట్ కార్సినోమా అంటే బెస్ట్ అన్నమాట ట్రీట్ చేయడానికి.
సో ఓకే, ఎర్లీ స్టేజ్లో వస్తే దాన్ని మనం త్వరగా క్యూర్ చేయొచ్చు అంటున్నారు. కాకపోతే ఇక్కడ ఇంకో డౌట్ కూడా ఉంటుంది. అంటే బేసిక్గా అమ్మాయిలందరూ కూడా సెల్ఫ్ ఎగ్జామినేషన్స్ చాలా తక్కువ చేసుకుంటారు. సో if అలాంటి సిచ్యువేషన్స్లో కానీ, వాళ్ళకి డౌట్ ఉన్న సిచ్యువేషన్స్లో కానీ, అసలు ఎలాంటి స్టేజ్లో ఉన్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేయాలి? అంటే వాళ్ళకి ఏ డౌట్స్ ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి రావాలి?
డౌట్స్ ఉంటే ఇప్పుడు ఎవరికైనా చిన్న గడ్డలాగా ఏమన్నా మనకి పాల్పేట్ చేస్తుంటే అంటే మనం చూసుకున్నట్టు తెలిసిపోతుంది. ఎందుకంటే మిగతా రొమ్ముతో పోలిస్తే కనుక ఈ రొమ్ములో ఖచ్చితంగా ఏదో తేడా ఉందని తెలుసుద్ది మనకి మామూలుగా ఇలా మనం ఎగ్జామ్ చేసుకున్నప్పుడే.
ఓకే.
అలా ఉన్నా సరే, లేదు ఇంట్లో ఆల్రెడీ ఎవరికన్నా బ్రెస్ట్ కార్సినోమా ఉందనుకోండి, రొమ్ము క్యాన్సర్ ఆల్రెడీ ఇంట్లో మన చుట్టాల్లో కానీ లేకపోతే బంధువుల్లో కానీ ఎవరిలో ఉందనుకోండి, వాళ్ళు కూడా రిస్క్ ఎక్కువ ఉంటుంది అనమాట రావడానికి. అలాంటి వాళ్ళు కానీ, లేదంటే మనకి ఇప్పుడు చనుబాల నుంచి పాలు కారుతూ ఉంటాయి కదండి, అలా కాకుండా రక్తం ఎప్పుడైనా వచ్చిందనుకోండి, లేదు అంటే మనకి పచ్చ కలర్లో ఏమన్నా మనకి కారుతూ ఉంటుంది అనమాట.
ఓకే. ఐడెంటిఫికేషన్.
అలాంటి వచ్చినప్పుడు కానీ, లేదు ఇందాక చెప్పా కదండి మొత్తం స్కిన్కి అతుకుపోయి ఉంటుంది అనమాట, రొమ్ము గడ్డ అంతా కూడా స్కిన్కి అతుకుపోయి ఉంటుంది. అండ్ మనకి అది అంత ఈజీగా రాదనమాట, మనకి అంత ఈజీ కదలదనమాట.
ఓకే.
అలాంటి సిచ్యువేషన్ కంపల్సరీగా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
ఓకే.
డాక్టర్ కన్సల్ట్ చేస్తే ఏమవుతుందంటే మేము 3 రకాల టెస్టులు చేస్తారు. ఒకటి క్లినికల్ ఎగ్జామినేషన్, అంటే డాక్టర్ గారు చూస్తారు ఫస్ట్ ఎలా ఉంది ఏంటి అని చూస్తారు అనమాట. చూసిన తర్వాత రేడియాలజీ ఎగ్జామినేషన్ అంటే అల్ట్రాసౌండ్ స్కాన్ చేపిస్తారు, లేదు అంటే మ్యామోగ్రామ్, ఏజ్ బట్టి మ్యామోగ్రామ్ కానీ అల్ట్రాసౌండ్ స్కాన్ కానీ చేపిస్తారు. తర్వాత ఒక చిన్న సూది పరీక్ష ఉంటుంది, ఆ సూది పరీక్ష చేసి మైక్రోస్కోప్లో చూస్తారు అన్నమాట, పెథలాజికల్ ఎగ్జామినేషన్ అంటాం. ఈ 3 కంబైన్ చేస్తే కానీ మనం డిటెక్ట్ చేయలేము అనమాట. సో అందుకే మనకి కొంచెం డౌట్ ఉన్నా సరే డాక్టర్ని కన్సల్ట్ చేస్తే అది కొవ్వుగడ్డ అనుకోండి ఇబ్బంది ఏం లేదు, కొంచెం క్యాన్సర్లా ఉందనుకోండి త్వరగా ట్రీట్మెంట్ చేస్తే ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది.
అవును. సార్, యాక్చువల్లీ సిమ్టమ్స్ ఏమైనా మనం చూడొచ్చా? అంటే ఓన్లీ గడ్డలా కాకుండా ఇంకేమైనా సిమ్టమ్స్ ఉంటాయా మనకి బ్రెస్ట్ క్యాన్సర్కి?
బ్రెస్ట్ క్యాన్సర్ ఫస్ట్ సిమ్టమే స్వెల్లింగ్లో వస్తుందండి, అంటే గడ్డలా వస్తుంది.
స్వెల్ అవుద్ది. ఓకే.
అది కాకుండా మనకి నిప్పులు డిశ్చార్జ్ అంటాం మనం, అదే పాలు కారే ప్లేస్లో మనకి రక్తం కారుతూ ఉంటుంది, రక్తంలా కానీ లేదంటే కొంచెం నీరులా కానీ కారుతూ ఉంటాయి.
ఓకే.
అలా కానీ లేదంటే షేప్ మారిపోతుందండి, వేరే రొమ్ముతో మనం కంపేర్ చేస్తే కనుక ఈ రొమ్ము అంటే ఏదైతే ఎఫెక్ట్ అయిన రొమ్ము ఉంటుందో అది షేప్ మారిపోతుంది. అంటే మనకి మన నిప్పులు అంటాం కదండి, అది కొంచెం చనుబాలు పైకి వెళ్ళడం కానీ లేదు పక్కకి వెళ్ళడం కానీ, ఎందుకంటే ఆ గడ్డ వల్ల మొత్తం అంతా టిష్యూ అంతా లాక్కుంటుంది గడ్డ అనమాట.
ఓకే.
దానివల్ల పైకి వెళ్ళడం పక్కకి వెళ్ళడం అలా ఉంటుంది అనమాట. అంటే కాన్స్టాంట్గా వేరే రొమ్ముతో పోలిస్తే కాన్స్టాంట్గా ఉండదు.
ఓకే.
సో షేప్ మారినా సరే, సైజ్ మారినా సరే, లేదు మనకి ఇలా రొమ్ము నుంచి ఇలా డిశ్చార్జ్ లాగా వస్తుంది, రెడ్ బ్లడ్ కలర్ డిశ్చార్జ్ వస్తుంది అన్నా సరే, లేదు అంటే కనుక పచ్చ కలర్ మారుతుందా, డిశ్చార్జ్ వస్తుందన్నా సరే, లేదు మనకి అక్కడ చిన్న పుండులాగా అయినా సరే, ఇవన్నీ కూడా క్యాన్సర్ సంబంధించిన గడ్డలకు సంబంధించిన సిమ్టమ్స్ మనకి.
ఓకే మనోజ్ గారు, సమ్ టైమ్స్ ఉమెన్కి బ్రెస్ట్లో సమ్ పెయిన్ అనిపిస్తూ ఉంటుంది. సో వస్తూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది. అది ఎట్లా ఐడెంటిఫికేషన్ చేయాలి?
యూజువల్గా క్యాన్సర్లో పెయిన్ అని చాలా చాలా లేట్ స్టేజ్ వస్తుందండి.
అదేమైనా మనకి
క్యాన్సర్లో పెయిన్ అంటే మన నెర్వస్, అంటే మన కింద ఉన్న నరాలు ఉంటాయి, ఆ నరాల వరకు వెళ్తే తప్ప తప్ప పెయిన్ రాదనమాట.
ఓకే. ఓకే.
పెయిన్ అనేది వేరే కారణాలు రావచ్చు. అంటే మ్యాస్టైటిస్ అంటాం.
ఓకే.
రెండు వైపులా కూడా ఏజ్ పెరుగుతున్న కొలది హార్మోన్ చేంజెస్ వల్ల బ్రెస్ట్లో మ్యాస్టైటిస్ చేంజెస్ అని చెప్తాం. అంటే ఇన్ఫ్లమేషన్, అదే ఏమైనా చిన్న ఇన్ఫెక్షన్ లాగా కానీ ఇన్ఫ్లమేషన్ వచ్చినా సరే, లేదు రొమ్ములో ఇప్పుడు పాలు పట్టే తల్లులకి వాటికి పెయిన్ వస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళు చీము పడడాలు అలాంటప్పుడు పెయిన్ వస్తుంది తప్ప పెయిన్కి క్యాన్సర్ సంబంధం లేదండి.
ఓకే. సో అసలు బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా ఉండాలి అంటే అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి బేసిక్గా ఉమెన్?
దానికి మెయిన్ మనకి ఫస్ట్ రిస్క్ ఫ్యాక్టర్స్ తెలుసుకోవాలండి. దేనివల్ల మనకి బ్రెస్ట్ క్యాన్సర్ తెలుసుకుంటే అవి నివారించడం ఈజీ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ చూసుకుంటే కనుక ఎర్లీ మెనార్క్ అంటాం, అంటే త్వరగా వచ్చే రజస్వల త్వరగా వచ్చిన వల్ల కొంచెం జాగ్రత్త పడాలి.
ఓకే. సో
అండ్ లేట్ మెనోపాజ్ అంటాం, అంటే 45 సంవత్సరాల్లో మెనోపాజ్ వచ్చేది, అంటే నెలసరి అయిపోతుంటుంది.
అవును.
అది లేట్ అయిందనుకోండి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి అలాంటి ఉమెన్ కూడా.
ఓకే.
ఇంకొకటి ఫ్యామిలీ హిస్టరీ ఎవరికైనా ఉంటే సరే, అంటే ఇంట్లో ఎవరికైనా బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సర్ ఉందనుకోండి, బంధువుల్లో కానీ ఎవరిలో కానీ, జెనెటిక్ అంటాం అనమాట అలాంటిది. ప్లస్ ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్ ఫుడ్ కల్చర్ ఉండడం అంతా ఉండడం ఏంటంటే, ప్లస్ ఇప్పుడు కొంచెం యంగ్ గర్ల్స్ కూడా ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ ఉండడం వల్ల ఆ ఎఫెక్టు మనకి రొమ్ము కణాల మీద పడుతుంది.
ఎక్కువ అయిపోయింది. ఓకే.
అంటే బాడీలో ఈస్ట్రోజన్ పెరిగే, హార్మోన్స్ పెరిగే పని ఏది చేసినా సరే అది బ్రెస్ట్ కార్సినోమాకి ఒక రిస్క్ ఫ్యాక్టర్ అనమాట
ఓకే. సో డైరెక్ట్ స్మోకింగ్ కాకపోయినా పాసివ్ స్మోకింగ్ వల్ల కూడా బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చే ఛాన్సెస్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఉండొచ్చు. బట్ డైరెక్ట్ స్మోకింగ్ ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది. స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఆ టిష్యూస్ని ఎక్కువ గ్రో చేసేలా చేస్తుంది. క్యాన్సర్ అంటే నథింగ్ బట్ ఏంటంటే మనకి ఉన్న సెల్స్ బాగా మల్టిప్లై అయిపోయి ఒక గడ్డలా ఫామ్ అవడానికి క్యాన్సర్ ఉంటుంది. ఎక్కడైనా సరే, రొమ్ములో అవ్వచ్చు లేకపోతే వేరే దగ్గర అవ్వచ్చు, మామూలుగా ఉండే సెల్స్ ఎక్కువగా మల్టిప్లై అవ్వదాన్ని మనం క్యాన్సర్ అంటాం.
అవును సార్.
సో దీనికి ఉత్ప్రేరకాలుగా పనిచేస్తాయి ఇవి, ఈ ఆల్కహాల్ అనేవి, లేదంటే స్మోకింగ్ కానీ, లేదా అవుట్ సైడ్ ఫాస్ట్ ఫుడ్ కానీ, దానిలో కొన్ని కెమికల్స్ వాడతారు వాళ్ళు, అవన్నీ కూడా ఎఫెక్ట్ పడతాయి అన్నమాట వీళ్ళ మీద.
ఎస్. ముఖ్యంగా ఫుడ్ హ్యాబిట్స్లో ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలి సార్ ఉమెన్?
మనకి ఫ్యాటీ ఫుడ్స్ అంటాం, ఎక్కువగా ఉండే ఫ్యాటీ ఫుడ్స్ అంటే జంక్ ఫుడ్స్లో ఎక్కువగా ఆయిలీ ఫుడ్స్ కానీ ఫ్యాటీ ఫుడ్స్ అంటారు.
అవును.
అలాంటి కొంచెం తగ్గిస్తే బెటర్ అండి.
ఓకే.
ఎందుకంటే దానిలో ఈస్ట్రోజన్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవి ఆ ఎఫెక్ట్ దీని మీద పడితే కనుక క్యాన్సర్ అయ్యే ఛాన్సులు ఉంటాయి.
ఓకే. సో అసలు ప్రివెంట్ చేయొచ్చు అంటారా కంప్లీట్గా ఒక ఉమెన్ బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడకుండా ఉండొచ్చు అంటారా?
అలా ప్రివెంట్ అంటే క్యూర్ అలాంటి చేయలేమండి. బట్ ఏంటంటే ఎర్లీగా డయాగ్నోజ్ చేయగలిగితే కనుక సర్వైవల్ రేట్ పెరుగుద్ది మనకి. మనం కంప్లీట్గా తీసేయలేము దీన్ని, ఇది ఇక రాదు అని అలా చేయలేము.
ఓకే.
కానీ మనకి ఎర్లీగా డిటెక్షన్ చెప్పా కదా ఇందాక, కొంచెం గడ్డలో రాగానే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ, సూది పరీక్ష చేయడం కానీ, లేదా అల్ట్రాసౌండ్ చేయడం కానీ, వీటి వల్ల ఏంటంటే త్వరగా డయాగ్నోజ్ అయిందనుకోండి, మన ట్రీట్మెంట్స్ చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు బ్రెస్ట్ కార్సినోమాకి ఎస్పెషల్గా ట్రీట్మెంట్స్ చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాయి కాబట్టి సర్వైవల్ రేట్ పెరుగుతుంది, అంటే బతికే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి మిగతా క్యాన్సర్తో పోలిస్తే కనుక.
ఓకే. So
అలా చేయొచ్చు. కంప్లీట్గా అయితే క్యూర్ చేయలేము అని చెప్పలేము మన వాళ్ళు.
బట్ రిస్క్ ఫ్యాక్టర్ అనేది బ్రెస్ట్ క్యాన్సర్లో తక్కువ ఉంటుంది అనుకోవచ్చండి.
ఏ పరంగా?
అంటే అదే మన ఆయుష్ పరంగా మన
ఆయుష్ పెరగవచ్చు. అంటే మిగతా క్యాన్సర్తో పోలిస్తే దీనిలో ఇప్పుడు ఆపరేషన్ చేసిన తర్వాత కానీ, కీమో చేసిన తర్వాత కానీ ఎక్కువ కాలం బతికే ఛాన్సులు ఉన్నాయి బ్రెస్ట్ కార్సినోమాకి మిగతా కార్సినోమాతో పోలిస్తే కనుక.
comparatively. Okay. So okay sir, so ఫైనల్గా అసలు ఉమెన్కి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి, ఎలా ఉండాలి, ఏంటి బ్రెస్ట్ క్యాన్సర్ విషయంలో ఏమైనా చెప్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి బ్రెస్ట్లో ఏ చేంజ్ కనిపించినా, అంటే రొమ్ములో మనకి ఏ చేంజ్ కనిపించినా కన్సల్ట్ డాక్టర్. దగ్గర ఉన్న డాక్టర్ని కన్సల్ట్ చేయడం చాలా ఉత్తమమైన పని.
ఓకే.
అలాగే ఇందాక చెప్పాను కదండి, కొంచెం ఏదైనా చిన్న గడ్డలా కనిపించినా సరే, లేదంటే బ్రెస్ట్లో మనకి కొంచెం షేప్ మారుతున్నా సరే, లేదు నిప్పుల్స్ అంటాం కదా అవి సైడ్ ఉన్నా సరే, అంటే మామూలుగా రొమ్ముతో పోలిస్తే ఏదైనా ఎనీ అబ్నార్మాలిటీ ఉన్నా సరే, లేదు బయట స్మోకింగ్ తగ్గించడం కానీ, ఆల్కహాల్స్గా ఉండడం కానీ, లేదు అంటే కనుక మనకి ఫాస్ట్ ఫుడ్స్ కానీ అలాంటివి యూజువల్గా అవాయిడ్ చేయడం బెటర్ అన్నమాట.
Okay.
ఇలాంటి చిన్న షేప్ మారిన చేంజ్ అంటే ఏం చేంజ్లు వచ్చినా సరే, లేదు మనకి రొమ్ము నుంచి రక్తం కారుతుంది అన్నా సరే, లేదంటే చిన్న ఏమైనా డిశ్చార్జ్లో వేరే కలర్ వస్తున్నా సరే డాక్టర్ని కన్సల్ట్ చేయడం వల్ల మనం సర్వైవల్ రేట్ పెంచవచ్చండి ఈజీగా.
Okay. So thank you sir, thank you so much.
Thank you అండి, thank you అందరికీ.
సో చూసారు కదా, మనోజ్ కుమార్ గారు చెప్పినట్టుగా ఉమెన్ అందరూ కూడా ఫస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ చెప్తున్నారు బ్రెస్ట్ క్యాన్సర్లో. అండ్ ఎర్లీ స్టేజ్లో మనం ఐడెంటిఫికేషన్ చేసినట్లయితే రిస్క్ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. And comparatively other cancers breast cancer వలన కాస్త రిస్క్ ఫ్యాక్టర్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి సో డెఫినెట్లీ 20 years ఎవరైతే దాటిన ఉమెన్ ఉంటారో సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ అయినా సరే డాక్టర్ని కన్సల్ట్ చేయాలని చెప్తున్నారు. Thank you.